అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ మరొక మంచి వీడియోని కూడా షేర్ చేస్తున్నానండి. కార్తీక మంగళవారం పూట గౌరీదేవిని అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, ఏ సమయంలో ఈ పూజని ఆచరించాలి అనేది. మనకి ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, కార్తీక శనివారాలే కాదండి, శివయ్యని పూజించిన తర్వాత ఆ గౌరీదేవిని కూడా పూజించాలి. ఆ రోజు పూజించేది కార్తీక మంగళవారం. మంగళ శుక్రవారాల్లో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. అయితే గౌరీదేవిని ప్రత్యేకంగా మంగళవారం ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. మరి అటువంటి అమ్మవారికి ఏ సమయంలో పూజని ఆచరించాలి, ఎవరెవరు ఈ పూజని చేయొచ్చు, ఎటువంటి నియమాలను ఈ రోజున పాటించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేస్తారనుకుంటున్నాను. అలాగే ప్రదోషకాలంలో స్వామి పూజ, ఆ శివయ్యని ఏ విధంగా పూజ చేయాలి, ప్రదోషకాలం మనమే సమయాలు ఎలా చూసుకోవచ్చు, అభిషేకాలు ఏ ఏ ద్రవ్యాలతో చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది, ఎలా చేయాలి అభిషేకం, ఇవన్నీ కూడా వీడియోస్ పెట్టున్నానండి. అలాగే మనకి ఇక రాబోయేది కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశి కూడా ఎప్పుడు ఏంటి అనేది వివరంగా ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. అయితే మనకి కార్తీక మంగళవారం కూడా శివయ్యతో పాటు అమ్మవారిని కూడా ఆరాధిస్తాం. ముందు అయ్యవారిని సోమవారం పూజించి నెక్స్ట్ డే మంగళవారం పూట అమ్మవారిని పూజిస్తాము. ఇక్కడ ఈ విధంగా శివుని పార్వతి చిత్రపటం అయితే పెట్టుకోండి. ఎప్పుడు కూడా గౌరీదేవిని పసుపు గౌరీ రూపంలో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అందుకని ఇక్కడ పసుపు ముద్దం చేసుకొని నాలుగు వైపు ఐదు వైపుల బొట్లు పెట్టండి. అంటే పసుపు వినాయకుని పెట్టుకుంటే తల మీద బొట్టు పెడతాము. పసుపు గౌరీని చేసుకుంటే కనుక అన్ని వైపులా ఒక ఐదు చోట్ల బొట్టు పెడితే మనకు పసుపు గౌరీగా అమ్మవారి గుర్తు అనమాట. అలాగే నా దగ్గర ఇలా చిన్న ఫేస్ ఉంటే అమ్మవారిది పెట్టుకున్నానండి. ఇవేమీ లేకపోయినా మామూలుగా పసుపు గౌరిని పెట్టుకుంటే సరిపోతుంది. అలా అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ సమ సమర్పించాలి. గోరంత పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పిస్తే కొండంత సౌభాగ్యాన్ని మనకి తిరిగి అమ్మవారి ఇస్తుంది అనమాట. అందుకని ఎప్పుడు కూడా అమ్మవారి పూజ చేస్తున్నప్పుడు చిటికెడైన పసుపు కుంకుమ ఒక తమలపాకు మీద పెట్టి కానీ ఇటువంటి బౌల్స్లో కానీ పెట్టి అమ్మవారికి పసుపు కుంకాన్ని సమర్పించాలి. మరి గౌరీదేవిని రాతి గౌరమ్మ రూపంలో కూడా ఆరాధించుకోవచ్చు. ఇంట్లో ఉంటే కనుక ఆనవాయితీగా వచ్చిన గౌరమ్మ కానీ ఇలా రాతి గౌరమ్మ సెట్ కానీ ఉంటే పెట్టుకోండి. పాత రోజుల్లో సన్నికళ్ళు, రోలు, రోకలి, తిరగలి ఇవన్నీ ఉండేవి కదా. అవన్నీ కూడా కార్తీక మాసం అంతా నిత్యం అలంకరించి పెట్టేవాళ్ళు పెద్దవాళ్ళు. మనకి ఇప్పుడు అంతంత ప్లేస్లు కానీ అంతంత పెద్ద వస్తువులు మన ఇంట్లో ఉండట్లేదు కాబట్టి ఈ విధంగా రాతి గౌరమ్మ సెట్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో అటువంటి వస్తువులు ఉన్నాయనుకోండి, లేదా రోజు వాడుకునే రోలు రోకలి ఉన్నా సరే అలంకరణ చేసి పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరిని ఆరాధించే మాసం కదా. ఎటువంటి దోషాలున్నా తొలగిపోవడం కోసం, కుజదోషాలు అటువంటివి ఏవైనా తొలగిపోవడం కోసం మనము అమ్మవారిని పూజిస్తాము. అలాగే రావి చెట్టును పూజిస్తాం. రావి ఆకు దీపాలు ప్రత్యేకంగా కార్తీక మాసంలో పెడుతూ ఉంటాం కదా. ఇలా రావి ఆకు తెచ్చుకోండి. తోక భాగం ఏంటంటే మన వైపు, కాడ వచ్చేసి అటువైపు అంటే దేవుడి వైపు వేసుకుని ఆకులు ఆ విధంగా పెట్టుకోండి. ఇక్కడ నేను పిండి దీపాలైతే ఈ విధంగా నామాలు పెట్టుకుని అడ్డబొట్టులాగా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. మీరు మామూలుగా గంధం బొట్టైనా పెట్టుకోవచ్చు. పిండి దీపాలు పెట్టిన తర్వాత మామూలు దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకుని పూజన చేయాలి. అయితే ఈ గౌరీదేవి పూజని తులసమ్మ దగ్గర కూడా చేయొచ్చండి. ఈ తులసి అమ్మవారిని ఎలా పెట్టుకోవాలని అక్కడ ఒకసారి చూద్దాము.
ఒక తులసి కోట లాగుండే మట్టి ప్రమిద దొరికితే తెచ్చుకోండి. అచ్చం తులసి కోటలానే ఉంటుందన్నమాట. అలాంటి ప్రమిద అయితే తెచ్చుకొని దాంట్లో తులసి దళాలు పెట్టుకొని, మట్టి ఒక స్పూన్ మట్టి పడుతుంది, దాంట్లో తులసి దళాలు పెట్టుకొని ఇలా చేసుకోవచ్చు. అయితే తులసి కోట ఆనవాయితీ అనేది ఏమీ అవసరం లేదండి. ప్రతి ఒక్కళ్ళు తులసి మొక్కను తెచ్చి నాటాలి. ఈ కార్తీక మాసం మరీ మంచిది. అయితే పూర్తిగా అసలు మేము పెట్టుకోమండి తులసి కోటని, మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఈ తులసి కోటలో చిన్న మట్టి లాగా ఇలా ప్రమిదలాగా ఉంటుంది, అలా తెచ్చి దళాలైనా పెట్టుకొని బయట అమ్మే దళాలైనా పెట్టుకోండి. అయితే ఈ పూజని నిత్య పూజా మందిరంలో చేయొచ్చు. ప్రత్యేకంగా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి తులసమ్మ దగ్గర చిన్న ముగ్గు పెట్టుకొని అక్కడ కూడా పసుపు గోరిని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మీకు అలా కూడా తెలియడం కోసం నేను వెనకాల చిన్న తులసి కోటలాగా ఆ విధంగా పెట్టానన్నమాట. ఇక్కడ వినాయకుడికి అయితే పూజ చేసుకొని ముందుగా స్వామివారికి పండు పాలు నైవేద్యం పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడ పెట్టుకున్న ప్రత్యేకంగా పెట్టుకున్న పిండి ప్రమిదలను అయితే ఈ రావి ఆకు మీద పెట్టుకున్నాను కదా, ఆ రావి ఆకు మీద పెట్టిన దీపాలు వెలిగించేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని పూజను మొదలు పెట్టాలి. మరి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కార్తీక మంగళవారాలు ఎన్నొచ్చాయో చూద్దామండి. అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు మనకి మొదటి కార్తీక మంగళవారం, నవంబర్ నాలుగు రెండవది, నవంబర్ పదకొండు మూడవది, నవంబర్ పద్దెనిమిది నాలుగవది. అంటే మొత్తంగా నాలుగు మంగళవారాలు వచ్చాయి. ఈ పూజని తెల్లవారుజామున కానీ ఉదయం పది పదకొండింటి లోపలైనా చేసుకోవచ్చు. ఇక సాయంత్రం సంధ్యా సమయం అయితే మరీ మంచిదండి. గౌరీదేవి పూజని రాత్రి వేళలో చేసినా కూడా చాలా మంచిది. ఈ విధంగా నిత్య పూజా మందిరంలో చేసుకున్న, ప్రత్యేకంగా పూజ పెట్టినా ఇదే విధంగా చేసుకోండి. లేదా తులసి కోట దగ్గర పెట్టినట్లయితే కనుక తులసమ్మవారిని కూడా నిండుగా అలంకరించి చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచి చిన్న ముగ్గును పెట్టుకొని ఆ పద్మ ముగ్గులో అమ్మవారిని పసుపు గురిని పెట్టుకొని కూడా మీరు ఈ పూజను చేయవచ్చు. సోమవారం కార్తీక సోమవారం నాడు ప్రదోషకాలంలో పూజ చేస్తాము. బ్రహ్మముహూర్తంలో చేసేవారు బ్రహ్మముహూర్తంలో చేస్తారు. శివయ్యకి అభిషేకాలు అవి చేసుకుంటారు కదా. శివుడికి పూజ చేసిన చోట అమ్మవారికి కూడా పూజ చేయాలి. అలాగే కార్తీక మంగళవారాలు కూడా సౌభాగ్యం కోసం ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఈ విధంగా పూజను చేసుకోవాలి అమ్మవారికి. అయితే పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు కూడా ఈ పూజను చేయొచ్చండి. వాళ్ళు మంచి అబ్బాయి భర్తగా రావడం కోసం శీఘ్ర వివాహ యోగం కోసం చేస్తారు. అయితే మంగళవారాలు కుజదోషాలు ఎవరైనా ఉన్న ఎవరికైనా ఉన్నా, వివాహం ఆలస్యం అవుతున్నా, రాహుకేతు దోషాలు ఏదైనా ఉన్నా, ఉద్యోగ ప్రయత్నాలు కానీ వివాహాలు కానీ లేట్ అవుతుంటే ఈ విధంగా అమ్మవారికి పూజ చేయటం వల్ల ఆ దోషాలన్నీ తొలగిపోయి మంచి యోగం అనేది కలుగుతుందని చెప్తారు. అందుకనే పెళ్లి కావాల్సిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కూడా చేయొచ్చండి. అమ్మవారికి గౌరీదేవికి నమస్కారం చేసుకోవచ్చు. అమ్మవారికి ఈ రోజున సౌభాగ్యం కోసం పసుపు కమ్ములతో పూజ చేయండి. పెళ్ళైన ఆడవాళ్ళందరం కూడా మన పిల్లలు బాగుండాలి, భర్త ఆరోగ్యంగా ఉండాలని, దీర్ఘాయుష్మంతులుగా ఉండాలని కోరుకుంటూ ఆడవాళ్ళ పూజలు చేసేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా. కలకాలం సౌభాగ్యం నిలవాలని కోరుకుంటూ అమ్మవారికి ఈ విధంగా పసుపు కమ్ములతో పూజ చేస్తూ అష్టోత్తరం చదువుకోగలిగితే అష్టోత్తరం చదవండి. లేదా ఓం శ్రీ గౌరీదేవి నమః చదవటం రాని వారైతే కనుక ఓం శ్రీ గౌరీ దేవ్యే నమః అనుకుంటూ అమ్మవారి నామాన్ని జపిస్తూ కూడా పసుపు కొమ్ములతో చేసుకోవచ్చు, ఎర్రటి పూలతో చేయొచ్చు, ఎర్రటి అక్షింతలతో కూడా పూజన చేసుకోవచ్చు, లేదా మంగళకరమైన వస్తువులతో పూజన చేసుకోవచ్చు. లక్ష్మీ గవ్వలు కానీ, చిట్టి గాజులు కానీ, మనం చేతికి వేసుకునే పెద్ద గాజులు, గోమతి చక్రాలు, ఇటువంటి వాటిలతో చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే లక్ష్మీ గవ్వలు అలాగే చిట్టి గాజులు అమ్మవారికి సమర్పించాను. ఇవేమీ లేవండి మా దగ్గర అంటే ఎర్రటి అక్షంతలు మనం ఇంట్లోనే కలుపుకోగలం. అలాగే కుంకుమ ఉంటుంది కదా, కుంకుమార్చన కూడా అమ్మవారికి చాలా మంచిదండి. ఈ విధంగా కార్తీక మంగళవారాలు నాలుగు చేసుకోవచ్చు, లేదంటే కనుక ఏదైనా ఒక మంగళవారం చేయొచ్చు. ఈ పూజని చేసి చూడండి, చాలా మంచిదండి. ఆడవారందరికీ కూడా చాలా మంచి యోగం కలుగుతుందనమాట. దీర్ఘకాలిక సౌభాగ్యం అనేది దీర్ఘ సుమంగళిగా ఉండే తత్వాన్ని అమ్మవారు మనకి ప్రసాదిస్తారు. ఈ పసుపు గౌరికి చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫేస్లోనే అమ్మవారికి పెట్టుకున్న పక్కన చిన్న పసుపు ముద్దను మాత్రం అమ్మవారిది పెట్టుకోండి. ఈ విధంగా కుంకుమార్చన కూడా చేయండి. సాయంత్రాలు చేసేవాళ్ళే కనుక ముందుగా గణపతి పూజని ఇంట్లో నిత్య పూజా మందిరంలో దీపం పెట్టి అక్కడ వినాయకుడికి నమస్కారం చేసుకొని వచ్చి ఇక్కడ డైరెక్ట్గా తులసికోట దగ్గరే మీరు ఈ పూజని ఆచరించవచ్చు. గౌరీదేవి పూజ చేసిన తర్వాత తులసి అమ్మవారికి కూడా పూజ చేసుకోండి. తులసీదేవి అష్టోత్తరం చదవండి. అయితే గౌరీని ఎందుకు తులసి కోట దగ్గర కూడా పూజ చేస్తారు అని అంటే, తులసి కోట దగ్గర తులసి అమ్మవారు ముగ్గురు అమ్మవార్ల స్వరూపంగా చెప్తారు. మూలస్థానం అంటే వేర్ల దగ్గర సరస్వతీదేవి ఉంటారట. అలాగే మధ్యస్థానం వచ్చేసి లక్ష్మీదేవి ఉంటుంది. తులసి చెట్లు అగ్రభాగం అంటే పై భాగం వచ్చేసి గౌరీదేవి ఉంటారట. అంటే తులసి అమ్మవారు ముగ్గురు అమ్మవార్ల స్వరూపంగా చెప్తాము. అందుకని అక్కడ కూడా ఈ విధంగా గౌరీదేవిని పెట్టి మనం ఈ కార్తీక మాసంలో చేసుకోవచ్చు. ఎక్కువగా మీరు గౌరీ పౌర్ణమిలు కానీ ఏదైనా పౌర్ణమి పూజలు చేస్తున్నప్పుడు మీరు గమనించినట్లయితే ఎక్కువగా చేసే పూజలన్నీ తులసి కోట దగ్గర ఈ విధంగా పసుపు గౌరిని పెట్టి మనం పూజను చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అమ్మవారికి ఈ రోజున పానకం, వడపప్పు, చలిమిడి, పాలు, పండ్లతో చేసిన పదార్థాలు, బెల్లము ఇవన్నీ కూడా నివేదన చేయొచ్చు. అయితే ఉదయం చేసిన సాయంత్రం చేసిన ఈ మంగళవారం పూట అమ్మవారిని కదపకుండా బుధవారం ఉదయం మరొకసారి అమ్మవారికి దీపారాధన క్లుప్తంగా చేసి ఒక పువ్వన్న కొత్తది పెట్టి ఆ తర్వాత అమ్మవారికి ధూపం చూపించి పాలో పండో నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారిని కదిపేసి బుధవారం ఉదయం తీసేయచ్చండి. ఆ పసుపు గౌరి అమ్మవారిని కదిపేసి తీసేసిన తర్వాత మీరు ప్రతిరోజు కూడా స్నానానికి వెళ్ళేటప్పుడు మొహానికి రాసుకోవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఫేస్కి రాసుకోవచ్చు. పెళ్ళైన ఆడవారైతే తప్పనిసరిగా సూత్రాలకి కొంచెం ఆ పసుపుని అద్దుకోండి. కాళ్ళకైతే రాయకూడదు. అలా ఫేస్కి రాసుకోలేమని అనుకుంటే కనుక నీటిలో నిమజ్జనం చేసేసి ఆ పసుపు ముద్దని తులసి చెట్లో పోసేయచ్చండి. అదే పసుపు వినాయకుని అయితే కనుక నీటిలో నిమజ్జనం చేసిన తర్వాత తులసి చెట్లో కాకుండా వేరే ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. మీరు నిత్య పూజా మందిరంలోనే గణపతి పూజ చేసుకొని ఉంటే తులసి కోట దగ్గర డైరెక్ట్గా గౌరీదేవిని పూజ చేసుకోవచ్చు. లేదా ఈ పూజని గౌరీదేవి పూజను కూడా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. ఈ కార్తీక మాసంలో నిత్యం తులసి చెట్టు దగ్గర దీపం పెట్టి పూజను చేస్తూ ఉంటాం కనుక అక్కడ కూడా పసుపు గౌరిని పెట్టి చేయొచ్చు అని చెప్తున్నాను.
ఆ అమ్మవారికి ఈ విధంగా నైవేద్యం పెట్టిన తర్వాత తాంబూలం పెట్టుకోండి. తాంబూలం మామూలు తాంబూలం సరిపోతుంది. ఆకులు వక్క అలాగే రెండు పళ్ళు తాంబూలం సరిపోతుంది. తర్వాత ఆ ప్రసాదాలు కానీ తాంబూలంలో పెట్టిన పళ్ళు కానీ ఇవన్నీ మళ్ళీ మీరు మీరు పూజ చేసిన వాళ్ళు వాడుకోవచ్చు. ఎవరైతే కుంకుమ పూజ చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా కూడా ఆ కుంకుమను తీసి నుదుటను ధరించండి. ఇంట్లో అందరూ కూడా బొట్టుగా పెట్టుకోండి. దాన్ని ఒక పక్కన బాక్స్లో పెట్టుకుంటే కనుక నిత్యం కూడా ఆ కుంకుమ ధరించేలా చూడండి, రక్షగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చిన ఈ మంగళవారాలు చేయొచ్చండి. అయితే పసుపు కుంకుమ పక్కన పెట్టాం కదా, అవి మళ్ళీ తీసుకుని మన నిత్య పూజా మందిరాలను ఉంచేసుకోవచ్చు. ప్రతిసారి కొత్త పూజలకి ఏమీ మార్చక్కర్లేదండి. మీరు ఏదైనా ఈ కార్తీక మాసంలో రేపు రాబోయే కోటి సోమవారం కానీ, ఆ కోటి సోమవారం ఎప్పుడు వచ్చింది, ఏ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ నేను వీడియోస్ పెడుతున్నానండి వరుసగా. ఇలా ఏదైనా ముఖ్యమైన పూజలు చేస్తుంటే అదే పసుపు కుంకుమ తీసుకొచ్చి మీరు కావాలంటే పూజలకు పెట్టుకోవచ్చు. ఈ విధంగా గౌరీదేవి పూజను చేసుకోవాలి. పసుపు కొమ్మలు ఏం చేయాలి అని అంటే మీరు అమ్మవారి పూజను ఈ నాలుగు మంగళవారాలు చేస్తామనుకున్నా, పౌర్ణమి పూజ లక్ష్మీదేవి అమ్మవారికి చేస్తామనుకున్నా ఇదే పసుపు కొమ్ముల్ని మీరు పూజకి వాడుకోవచ్చు. ఉంచేసుకొని పక్కన పెట్టుకుని వాడుకోవచ్చు. ఇక వాడుకున్న తర్వాత తీసేద్దాం అనుకున్నప్పుడు అది చిన్న చిన్న ముక్కలుగా దంచేసి ఆ పసుపు కొమ్ముల్ని మనం మిక్సీ పడ్డం కానీ లేదా బయట కానీ పసుపు పట్టించి ఆ పసుపుని ఇంట్లో వాడుకోవచ్చు. తులసి తులసి కుండీలకి రాయొచ్చు, గడపకి రాసుకోవచ్చు. ఎప్పుడు కూడా పూజలకు వాడింది ఒక కాళ్ళకి మాత్రమే రాయొద్దండి. మిగతా మనం మామూలుగా ఫేస్కి రాసుకోవచ్చు. తులసి కుండి కూడా అలంకరణకి, గడపల అలంకరణ కూడా ఆ పసుపు కొమ్మలతో వాడిన పసుపుని అలా చేసుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. ఈ పిండి ప్రమిదలు అవేవి కూడా ఎవరు తొక్కని చోటైతే వేసేయండి. మీరు మామూలుగా దీపపు కుందులు వేస్తే అవి మామూలుగా వాష్ చేసుకొని రీయూస్ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర పూజ చేసిన పూలు ఉన్నాయి కదండి, పూజ అయిన వెంటనే ఒక పువ్వన్నా తీసి తల్లో ధరించండి. ఆడవాళ్ళు పెళ్లి కాని వారైనా పెళ్ళైన వారైనా సరే. కుంకుమ కూడా కొంచెం సూత్రాలకి బొట్టుగా పెట్టుకోండి పెళ్ళైన వారు. ఈ విధంగా కార్తీక మంగళవారాలు కూడా ఈ కార్తీక మాసంలో చాలా మంచిదండి. అయితే ఈ గౌరీదేవి పూజని ఇప్పుడు అప్పుడు చేయాలని ఏమీ లేదు. ముఖ్యంగా మంగళవారం ఎప్పుడైనా అమ్మవారికి ఇదే విధంగా పూజని ఆచరిస్తూ ఉంటే ఆ ఇంట ఏంటంటే సౌభాగ్యం ఎప్పుడు ఆ ఆడవాళ్ళకి కలకాలం ఉంటుందన్నమాట. అందుకని ముఖ్యంగా గౌరీదేవి అమ్మవారిని ఈ విధంగా పూజించవలసి ఉంటుంది. ఎవరికైనా తాంబూలం ఇవ్వచ్చా అంటే ఒక ముత్తైదుని పిలిచి, కార్తీక మాసంలో దానానికి చాలా విశిష్టత ఉంటుంది కదా, ఎవరినైనా ముత్తైదుని పిలిచి వారు గౌరీదేవి స్వరూపంగా భావించి బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి మామూలు తాంబూలమైన శక్తి ఉంటే జాకెట్ మొక్కిచ్చైనా తాంబూలం అనేది వాళ్ళకి పసుపు కుంకుమ గాజులు పూలు పండ్లు ఇవి పెట్టి తాంబూలం కూడా ఇచ్చుకోవచ్చు. ఇదండి కార్తీక మంగళవారాలు పూజని ఆచరించే పద్ధతి. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది, నచ్చిందని అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం.